హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. ఈ చిక్కుడుకాయలు మా గార్డెన్లో అవి గింజలు చూసారు కదా, చాలా బాగున్నాయి. ఈ కర్రీ అయితే వండితే ఇంకా బాగుంటుంది. ఇటువంటి చిక్కుడుకాయలు కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చిక్కుడుకాయలని. తర్వాత క్లీన్ చేసుకున్నాం. శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు 3 ఉల్లిపాయలు తీసుకున్నాం. ఇవి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కొంచెం ముద్దలాగా. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు బాయిల్ అయిపోయాయి కదా చిక్కుడుకాయలు. సో ఇవి పక్కన పెట్టి ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, ఉల్లిపాయల పేస్ట్. తర్వాత 3 టమాటాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది కూడా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేయాలి. చూసారు కదా, బాగా డీప్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత మనం ఒక స్పూన్ బాయిల్ చేసిన దాంట్లో వేసాం కదా సాల్ట్. ఇప్పుడు మనకు సరిపడినంత వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు బాయిల్ చేసినవి ఉన్నాయి కదా, ఆ చిక్కుడు వేసుకోవాలి. ఆ వాటర్ పడేయకూడదు, అందులోనే పోషక విలువలు ఉంటాయి కాబట్టి ఆ వాటర్ కూడా ఇందులోనే వేసేయాలి. ఈ విధంగా కొంచెం సేపు మొత్తం కారం అవన్నీ బాగా మిక్స్ అవ్వాలి కదా. మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు బాయిల్ చేసిన వాటర్ వేసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసిన వాటర్ని యాడ్ చేద్దాం. ఇది అసలు పడేయకూడదండి, ఇందులోనే ఉంటాయి కాబట్టి. సో నేను వాటర్లో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు 5 మినిట్స్ మూత పెట్టి బాగా కర్రీ వచ్చేటట్టు ఉంచుదాం. చూసారు కదా, కొంచెం ఎక్కువ మసాలా వేయలేదండి. మసాలా తినలేని వాళ్ళు కూడా ఈ విధంగా వండుకోవచ్చు కర్రీని. తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నా.
అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉంది. ఈ విధంగా అయితే పిల్లలు కూడా తింటారు, తినలే కూడానా. సో నా కర్రీ విధానం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.